హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి నిన్నటి vlog అండి, బుధవారం vlog అన్నమాట. నాకైతే మళ్ళీ ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. ఎందుకో తెలియట్లేదు, వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల ఫీవర్ వచ్చేసిందా, లేదు ఆపరేషన్ అని భయం పెట్టేసుకుని ఫీవర్ వచ్చిందో తెలియదు. ఇంకా విపరీతమైన ఫీవర్ అయితే వచ్చేసింది. చూసారా నా పరిస్థితి అయితే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి అయితే ఇంక ఇలా పడుకున్నాను అనమాట. అసలు ఎప్పుడు ఇలా పడుకోలేదు నేను, ఏదో ఒకటి పనులు చేసుకుంటూనే ఉంటాను కదా. ఇంకా అసలు చాలా ఫీవర్ అయితే వచ్చేసింది. ఇంకా ట్యాబ్లెట్లు వేసుకుని అయితే ఇంకా అమ్మ దగ్గరికి వచ్చేసి అయితే పడుకున్నాను. ఏంటి అసలు ఈ ఆపరేషన్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏదో ఒకటి వచ్చేస్తుంది. ఇలా ఉంటే ఇంక మళ్ళీ ఆపరేషన్ చేస్తారో చేయరో అదొకటి భయంగా ఉంది. కాకపోతే ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఇంక తగ్గిపోతుందిలే. ఇంకా మండే కల్లా ఇదంతా క్లియర్ అయిపోవాలన్నమాట. నాకు ఈ టెన్షన్ వల్ల వచ్చిందో దేని వల్ల వచ్చిందో నాకైతే తెలియట్లేదు. చూసారా అసలు ఇంకా అస్సలు అంటే అసలు బాగోలేదు. ఇంక ఇక్కడ వర్షం రాని వరద రాని ఏమి రాని ఇంకా అమ్మ మాత్రం ఇలా చేపలు తీసుకుని ఎంత చక్కగా చేసుకుంటుందో. నిజంగా ఆ రోజుల్లో వాళ్ళందరూ మంచి ఆరోగ్యాలండి నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు పెద్ద వర్షం పడుతుంది కదా, నిన్నంతా వర్షమే కదా. ఆ వర్షంలో అమ్మ చూడండి మరి చేపలు ఎలా చేస్తుందో. నిజంగా చెప్పాలంటే మనమైతే చల్లటి నీటిలో చేయి పెట్టడానికి చాలా భయపడిపోతాం, అసలు పెట్టలేము. ఇలాంటివి అయితే అసలు తీసుకోలేము వర్షాకాలం. ఇంకా ఆవిడకైతే అలా ఏముండదు, చాలా యాక్టివ్గా ఇప్పుడు ఈ వయసులో కూడా అన్ని పనులు తనే చేసుకుంటుందండి. మనమైతే ఇప్పుడే ముసలోళ్ళం అయిపోయామా అని అనిపిస్తుంది అన్నమాట. ఏదన్నా బాగోపోతే వెంటనే వాలిపోతాము. ఇంకా అమ్మ అయితే చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఇక్కడ ఒక చోట చూస్తారా మొక్కలన్నీ పెంచుతుంది, మొక్కల్ని కూడా చాలా బాగా చూసుకుంటుంది. ఎంత ఓపిక చూడండి. ఇళ్ళన్నీ మొక్కలేనండి, మొత్తం బయట బాల్కనీ మొత్తం అంతా ఇంకా మొక్కలే ఉంటాయి. అవి చూసుకోవడం చాలా పెద్ద పని కదా, చంటి పిల్లల్లా చూసుకోవాలి. ఇంకా అక్కడ చేపలు చేసేసిందా, తర్వాత రొయ్యలు మొదలుపెట్టింది. అసలు ఎంత ఓపిక చూడండి అసలు. ఇంకైతే ఇది వచ్చేసి ఇంకా నిన్నటి సాయంకాలం అన్నమాట. ఫ్రెష్ అయిపోయి అయితే నాన్నగారి దగ్గరికి వచ్చి గారం ఒలకపోస్తుంది అనమాట. నేను ఒంట్లో బాగాలేదు కదా, అలా మా నాన్నగారి దగ్గర గారం చేస్తున్నాను. ఇలా అయితే నాన్నగారికి ఆపరేషన్ అని చెప్పేశాను. ఇలాగ ఆపరేషన్ పడుతుందండి, ఇంకా మండే వెళ్ళాలి అని చెప్తే ఇంకా నాన్నగారు ఒక్కసారే ఇంకా అలా స్టన్ అయిపోయారు. ఫేస్ అంతా ఒకలా మారిపోయింది అన్నమాట. అయ్యో ఏమైందిరా ఏమైందంటే, కంగారు పడకండి చిన్న ఆపరేషన్ లేండి అని చెప్పాను. ఎప్పుడో ఏంటో చెప్పురా నేను వస్తాను అనేసి అన్నారు. వద్దులే డాడీ పర్వాలేదు, మీకు బాగోలేదు కదా మీరు వద్దు, నాకు బాగోపోయినా నేను వస్తాను రా అనేసి మా నాన్నగారు అన్నారు. అది ఏంటంటే తండ్రి అంటే ఒక ధైర్యం అండి అసలు. వాళ్ళు ఉంటేనే మనకు ధైర్యంగా ఉంటుంది అన్నమాట. మా నాన్నగారు అయితే ఇంక చిన్నప్పటి నుంచి ఇంక చాలా అంటే చాలా ప్రేమ.
మిగతా తండ్రులు ఎలా చూస్తారో నాకైతే తెలియదు, కానీ మా నాన్నగారు అయితే మమ్మల్ని అయితే చాలా గారంగా పెంచారండి. ఆ గారం వల్లే ఏమో ఇప్పటికీ అలా మేము ఇంకా చిన్నపిల్లలాగే ఎదిగిపోయినా కూడా చిన్నపిల్లలా ఉంటాం. మా పిల్లలైతే ఇంక ఎటకారం ఆడారన్నమాట, ఏంటి నువ్వు ఇంకా చిన్నపిల్లవ అయిపోతున్నావు ఏంటి అని. ఇంకా మా నాన్నగారికి మేము ఎప్పుడు చిన్నపిల్లలమే ఎంత ఎదిగినా కూడా అనేసి అన్నాను. ఇంకే అమ్మ వచ్చేసి అమ్మ ఫీల్ అయిపోయింది, ఎంతన్నా మీకు ఎంత మేము చేసినా మీకు మీ డాడీ అంటేనే ఇష్టం అని అమ్మ మొదలు పెట్టేసింది. అమ్మ కూడా కొంచెం కుళ్ళుకుపోయింది అనమాట. అలా ఏం లేదమ్మా, డాడీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, కూతుళ్ళు ప్రతి ఒక్కరికి ఇష్టమే, ఏ నీకు ఇష్టం లేదా మీ డాడీ అంటే, అంటే ఇష్టమే, మరి అలాగే అందరి విషయంలో అలాగే ఉంటుంది అని చెప్పి అయితే కొంచెం సేపు అలా మాట్లాడుకున్నాం అన్నమాట. అసలు చాలా గారంగా చూస్తారండి మా నాన్నగారు. ఇప్పటికీ కూడా ఒరే ఒరే అని పిలుస్తారన్నమాట. మళ్ళీ అదే పదం మా అన్నయ్య పిలుస్తాడు. ఆ పిలుపు చాలండి. అది ఏంటంటే ఎక్కువ ప్రేమ ఉన్న వాళ్ళకి ఆ పిలుపు వస్తుందండి, అందరికీ రాదు. ఇంకా అలా మా నాన్నగారు అయితే ఏరా ఏరా అని పిలుచుకుంటారు. ఆడపిల్లల్ని కూడా చాలా ప్రేమగా పిలుస్తారు. అసలు చిన్నప్పటి నుంచి అసలు కొట్టడం కానీ తిట్టడం కానీ ఎప్పుడు చేయలేదండి. ఇంకా మా అమ్మ అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఇంకా అన్ని వస్తువులతో ఇంకా మాకు అయితే చిన్నప్పుడు ఇంకా భజన చేసేసేది, ఇంకా చాలా గట్టి కొట్టేసేది. అంటే అమ్మ అంటే భయం ఉండేది. ఇంకా నేనైతే ఎప్పుడు చూసినా మంచం కిందనే ఉండేదన్నమాట. నాన్నగారు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నాన్నగారు పిలిస్తే అప్పుడు బయటకు వచ్చేదాన్ని. ఇంకా ఎటు వచ్చిన నాన్నగారికి ఏంటంటే పిల్లల్ని కొడితే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. పిల్లల్ని కొట్టొద్దు, నాకు ఇష్టం ఉండదు అని అమ్మకి ఎప్పుడు వార్నింగ్ ఇస్తూ ఉండేవారు. మీరు కొట్టకపోయి నేను కొట్టకపోతే భయం ఉండదు అని చెప్పేసి అమ్మ అయితే అనేది. అదే అలవాటు మా అందరికీ వచ్చేసింది. మేము కూడా పిల్లల్ని అసలు కొట్టమండి. నేను కూడా అస్సలు కొట్టనమాట. ఎవరు కొట్టినా కూడా ఊరుకోను. ఇంకా ఏంటంటే ఇంకా మా అబ్బాయి స్కూల్లో కూడా ఒకసారి మా అబ్బాయిని ఎవరో కొడితే నేను అలాగే ఆ సార్ మీద గొడవకి వెళ్ళానమాట. అంటే కొట్టడం తప్పు కాదు, కొట్టచ్చు, కానీ ఆయన వేళ్ళు ఇలా తిరగవేసి వేళ్ళు పైన కొట్టారన్నమాట. అందుకు నాకు కోపం వచ్చింది. ఏదో ఒక వీడియో వైరల్ అయింది చూడండి, డబ్బు పంచడం మంచిదే కానీ నువ్వు పంచిపెట్టే విధానం కరెక్ట్గా లేదు అనేసి అన్నారు కదా. అలాగా కొట్టడం మంచిదే కానీ కొన్ని ప్లేస్లు ఉంటాయి కొట్టేవి కొట్టనివి, కొన్ని ప్లేస్లు ఉంటాయి కదా, అవి చూసుకుని కొట్టాలి కదా సార్, మీకు తెలుసు కదా వేళ్ళు ఇరిగిపోతే ఏంటి పరిస్థితి అది ఇది అని గొడవ పెట్టాను. అలాగే మా నాన్నగారు కూడా చిన్నప్పుడు మా తమ్ముడిని ఎవరో కొడితే కూడా అలాగే గొడవ పెట్టారంట. అసలు ఎవరు కొట్టినా ఒప్పుకోరు, ఈయన కొట్టరు, అంత గారంగా పెంచారు మా నాన్నగారు వచ్చేసి. అందుకని చెప్పేసి నేను అలా గారం ఒలకబోస్తుంటే మా పిల్లలు ఇలా అన్నారన్నమాట. ఇంకా మా అమ్మ కూడా కొంచెం కుళ్ళుకుపోయింది. ఇది వచ్చేసి ఈరోజు ఈవినింగ్ vlog అన్నమాట. ఇది వచ్చేసి అంటే ఈవినింగ్ వచ్చేసి మార్నింగ్ నాకు బాగాలేదు కాస్త, నేను లేవలేకపోయాను. ఇంకా బయట నుంచి అయితే ఈయన తీసుకొచ్చేసారు. ఇంక ఈవినింగ్ అయితే ఇంక ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత నాకు బాగుంది. ఇంకా కొంచెం ఓపుకున్నా కూడా నేను లేచి వంట అది చేసేసుకుంటాను. ఇది వచ్చేసి ఇంకా ఈ రోజు vlog అన్నమాట. ఈవినింగ్ అయితే ఇంకా డిన్నర్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఎలాగ బయట నుంచి తెచ్చి తినేసాం కదా, మళ్ళీ నైట్ కూడా తీసుకొచ్చేనా అని అన్నారు. అస్సలు వద్దండి, నాకు తినబుద్ధి కావట్లేదు అనేసి అంటే ఆయన నేను చేస్తానులే అన్నారు. వద్దులే నాకు బాగానే ఉంది, నేను చేసేస్తానని చెప్పేసి అయితే ఇంక ఇలాగా గుడ్లు కర్రీ అయితే ఇంకా చేస్తున్నాను అనమాట.
అమ్మ బాబోయ్ ఎంత ఫీవర్ వచ్చేసిందో. ఈ వాతావరణం కూడా చేంజ్ అయిపోయింది కదా, ఎంత వర్షం పడింది కదా, దానికి ఎందుకన్నా చేంజ్ అయిపోయిందో ఏంటో తెలియదండి. అదే చెప్తున్నాను కదా, ఆపరేషన్ అంటే టెన్షనా లేదు, వాతావరణం చేంజ్ అయ్యి వచ్చిందా ఫీవర్ అయితే ఇంకా బలంగా వచ్చేసింది. చాలా నీరసం అయిపోయాను, ఇంకా అందుకే వీడియోలో కూడా కనిపించట్లేదు. అసలు వీడియో తీయడానికి కూడా నాకు ఓపిక లేదన్నమాట. ఏదో మీకు ప్రతిరోజు మీకు ఏదో ఒకటి చెప్పాలి కదా, అయినా వ్యూస్ కూడా పడిపోయినాయండి చాలా దారుణంగా. అసలు చూస్తున్నారు కానీ ఎవరో ఒక లైక్ ఇవ్వట్లేదు. ఇంత కష్టాన్ని గుర్తించి ఒక లైక్ ఇస్తే ఏమవుతుందండి, ఒక లైక్ ఇవ్వచ్చు కదా. మేమంటే వీడియో తీసి చాలా కష్టపడి తీస్తాం, ఎందుకంటే ఇది కూడా నేను ఒక జాబ్ లాగే అనుకుని చేస్తున్నాను, మానకుండా. మనం జాబ్ అయితే చేస్తాం కదా, మానం కదా, అలాగే నేను జాబ్ అనుకునే చేస్తున్నాను అనమాట. బాగున్నా బాగోపోయినా కొంచెం బాగున్నా కూడా లేచి నేను వీడియో చేస్తానండి. అంతలాగా నేను కరెక్ట్గా చేస్తాను అనమాట. ఇంకా అసలు బాగాలేదు అంటే తప్పితే బాగుంటే మాత్రం నేను వీడియో చేస్తాను. అందుకని మా కష్టాన్ని గుర్తించి ప్లీజ్ అంటే ఒక లైక్ ఇచ్చేయండి. అలా లైక్ ఇస్తే ఏంటంటే ఇంకొంచెం మందికి ఇది రీచ్ అవుతుంది అన్నమాట వీడియో వచ్చేసి. అందుకని లైక్ ఇవ్వమని చెప్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇవ్వండి లేండి, ఏం బలవంతం లేదు. అంటే ఇంకా వ్యూస్ వచ్చినా రాకపోయినా ఇంకా నా వీడియోస్ నేను చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంక మా తమ్ముడు కూడా తిడుతున్నాడు, ఎందుకు అందులో ఏమైనా లక్షలు లక్షలు వచ్చేస్తున్నాయా ఏంటి అది ఇది అని చెప్పి. ఏమో వస్తాయేమో, ముందు ముందు వస్తాయేమో, నేను సాధిస్తానేమో, ముందు మన మీద మనకు నమ్మకం ఉండాలి కదా. కష్టపడుతున్నాం, కష్టానికి ఫలితం ఏదో ఒక రోజు వస్తుంది కదా అనేసి అయితే నేను అంటున్నాను. అంటే మనం ఏంటంటే ఇంకే బయటికి వెళ్ళి జాబ్ చేయలేని పరిస్థితి కనుక ఏదో ఇంట్లో ఉండి ఏదో ఇలా వీడియో చేసుకుంటే ఇది కూడా ఒక జాబ్ లాగే నాకు నచ్చింది, అందుకే నేను వీడియోస్ చేస్తున్నాను, అంతే మించి ఏం కాదండి. మీకు ఇష్టం ఉంటే వీడియోకి లైక్ కొట్టండి, లేదంటే లేదు. ఇది కూడా ఏం పెద్ద బలవంతం ఏమి లేదు. ఇంకెలాగైతే అయిందన్నమాట. ఇప్పుడైతే కొంచెం కొంచెం బాగానే ఉంది, అందుకే లేచి అయితే నా పనులు నేను చేసుకుంటున్నాను. ఇంకా రేపటి నుంచి అయితే చాలా పనులు ఉన్నాయి, ఎందుకంటే నిన్న అంత వర్షం కదా, ఏ పని చేద్దామన్నా ఇంకా వర్షంలో ఈ జ్వరంకు తోడవుతే ఇంక ఈ రెండు ఏకమైపోయి అసలు నేనైతే ఇంకేం చేయలేకపోయాను అనమాట. చాలా చలి జ్వరం వచ్చేసింది. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడైతే ఈ వీడియో చేసి నిన్నటి వీడియో ఈ వీడియో ఇంకా కలిపి అయితే పెడుతున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా మండే వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత అప్పుడు ఏమో ఎలా ఉంటుందో ఏంటో మనకు తెలియదు కదా. అప్పుడు వీడియోస్ వస్తాయా వీడియోస్ రావా, కొంచెం టైం పడుతుందా అన్నది మనకు తెలియదు. ఏ మాత్రం ఏ కొంచెం బాగున్నా కూడా నేను వీడియో తీయడానికే వీడియో పెట్టడానికే నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఒకళ్ళిద్దరన్నా కొంచెం మంది అన్నా నా వీడియోస్ చూస్తున్నారు, వాళ్ళ కోసమన్నా నేను వీడియో చేయాలి. అందుకనే నేను ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను.
నా కష్టాన్ని గుర్తించి మీరు ఒక లైక్ ఒకటి ఇచ్చేయండి. చూసి అలా ఊరికనే వెళ్ళిపోకూడదండి, ఒక లైక్ ఇవ్వాలి. ఏమో ఇస్తారని అనుకుంటున్నాను ఈరోజైతే నేను. ఎందుకంటే దీని వెనకాల మా కష్టం చాలా ఉంటుందండి. నిజంగా చాలా కష్టపడైతే ఒక వీడియో తీస్తాము. మీరు చాలా వీడియోలో చూసే ఉంటారు, తెర వెనక కష్టాలు అని చాలామంది కొంచెం వీడియో తీసి పెడతారు. అప్పుడైతే మీకు తెలుస్తుంది చాలా కష్టంగా ఉంటుంది అన్నమాట ఇది వీడియోస్ తీయడం. ఇంకెక్కడైతే ఏదో కష్టపడి అయితే ఇంకా ఎగ్ కర్రీ అయితే ఇంకేదోలాగా చేసేసానండి. ఇంకా చాలా సింపుల్గా అయిపోయే కర్రీ ఏంటంటే ఇది ఒకటే కదా, ఇంకా ఒక్క పూటకే కదా అని చెప్పేసి ఇంక ఇలా చేసేసాను. ఇలా బాగోలేదు కదా, చక్కగా ఇంటి దగ్గర చక్కగా తిని మంచిగా తినేసి రమ్మని చెప్పారు. అసలు ఈ టెన్షన్లో తినాలని అనిపించలేదు, దానికి తోడు జ్వరం వస్తుంది కదా, ఇంకా అస్సలు ఏం తినలేకపోతున్నాను అనమాట నేనైతే. మీరు నా వాయిస్ చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది, వింటుంటేనే ఎంత నీరసం అయిపోయాను అన్నది. ఇప్పుడు ఇంకా నేను రహస్యంగా ఓ పక్కన కూర్చుని అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈయనకైతే తెలియదు అన్నమాట, మళ్ళీ మొదలు పెట్టావా అని అంటారు. అదే కదండి చెప్తున్నాను, మీరు కూడా నా ఫ్యామిలీ అని చెప్పేస్తే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ ఈయన వచ్చేసారు, ఇంకా అక్కడి నుంచి చూస్తున్నారు నన్ను కోపంగానే. ఇది కూడా నా జాబేనండి అని చెప్తున్నాను ఆయనకి. ఏదన్నా ఒకటి మనం స్టార్ట్ చేసామంటే అది మధ్యలో వదలకూడదండి. ఏదో అలా కష్టపడుతున్నాను. ఆయన అయితే చూస్తున్నారు, ఇంత బాగోపోయినా చూడు మళ్ళీ వీడియో చేసుకుంది అని చెప్పేసి. అందుకనే మీరు అందరూ ఈ వీడియో చూసిన తర్వాత లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా చిన్న చిన్న ఛానల్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలి కదా, ఎప్పుడు పెద్ద ఛానల్ వాళ్ళని చేయాలి, మమ్మల్ని కూడా చేయాలి. అప్పుడే కదా మేము కూడా కొంచెం పైకి వస్తాం కదా. అమ్మ ఇంతసేపు అయితే చాలా ఓపికగా మాట్లాడాను నిజంగానే. మీరు కూడా నాకు కామెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. నిజంగా చాలా ధైర్యం చెప్తూ వీడియోస్ పెట్టండి, ఏమైందండి అలా ఇలా అడుగుతున్నారు కదా, అదే చాలండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. అలా అడిగే వాళ్ళు ఉండొద్దా చెప్పండి? మీరందరూ ఎంతో చక్కగా అడుగుతున్నారు నన్ను. అంటే కామెంట్ రూపంలోనే కదా మనం మాట్లాడుకోవాలి మరి, ఇంకా మీరు కామెంట్ అయితే పెట్టండి. ఇంక ఈరోజు బాగానే ఉంది కదా, ఇంకా రేపటి నుంచి వీడియో పెట్టగలిగితే పెడతాను, వీడియోలు పెడతాను అని మాత్రం చెప్పలేను. ఎందుకంటే మొన్న కూడా చెప్పాను కదా రేపటి నుంచి వీడియోలు మామూలుగా వచ్చేస్తాయని చెప్పాను, కాకపోతే పెట్టలేకపోయాను. ఫీవర్ వచ్చేసింది, నాకే తెలీదు. ఎందుకంటే ఈ కాకినాడ యానం తిరుగుతున్నాం కదా, నాకు ప్రయాణం చేసినా కూడా నాకు ఫీవర్ వచ్చేస్తుంది, ఆ చలిగాలి అవన్నీ కూడా ఫీవర్ వచ్చేస్తుంది అన్నమాట. కొంచెం ఎక్కడికైనా ప్రయాణం కష్టపడితే చాలు ఇంకా 2 రోజులు మూల పడిపోతాను, అందుకని చెప్పేసి ఇంకా అలాగ అయిపోయింది. నాకు వీలుంటే నేను తప్పకుండా వీడియోస్ అయితే పెడతానండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ప్లీజ్ అండి దయచేసి ఒక లైక్ ఇచ్చేసేయండి.
ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. మరి ఇక్కడ మా కర్రీ కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా డిన్నర్కి అయితే సింపుల్గా అయితే ఇంకా ఎగ్ కర్రీ చేసేసాను. మీరేం కర్రీ చేశారు ఏంటన్నది అది కూడా కామెంట్ పెట్టండి. చూస్తారు ఇక్కడేమో స్టాండ్ ఇలా పడిపోయిందండి, ముందుకు పడిపోయింది. దాంతోపాటుగా నేను కూడా పడిపోదును. బై అండి అందరికీ.